దేశాకం సహస్రయోజనేవ ధన్వాని ధర్మసే నమో రుద్రేభ్యో ఈ పృథివ్యాం ఏ అంతరిక్షే ఏది ఏషామన్నవశం సమస్తేభ్యో. మధ్యలో ఇట్లా బొట్టులాగా పెట్టండి. ద్వాపేం దస్పదేర్నిలతాం ఏషాం ఈశాన్ పరశురామశనామహేతాం యాతాక్షమాచరాः. ఓం సహస్రాణి సహస్రశో యో వాస్తవయే తాసాం ఈశాన భాగపరాచన ముఖాకృతి. సహస్రాణి సహస్ర చేయగడుకోండి మళ్ళా. సహస్రాణి సహస్రశో యో రుద్రాద్ భూమ్యాం దేశాం సహస్రయోజనే ధన్వాని ధర్మసే అస్మిన్ మహత్యన్నవే అంతరిక్షే భవ అది నీలగ్రీవాసత కంఠా ఆదాక్షమాచరాः. నీలగ్రీవాసత కంఠా ఆదివం మృతోపస్తతాः. ఏ వృక్షే సస్పింజరా నీలగ్రీవా విలోహితः. ఏ భూతానమృతः విషవాసः వృతనः. ఏ న్యేసు విద్యంత పాత్రే హుతో జనాన్నో. ఏ పదామదక్షల పదావ్యపితः. ఏ తీర్థం ప్రసంతో సుఖావంతో నిజింగినः. ఏ యథామృతచ్చ భూయాగం సచ్చ దిశో రుద్రావిదస్త్రే భీషం తీసుకోండి. తేషాం సహస్రయోజని నిధన్మసే నమో రుద్రేభ్యో ఏ పృథివ్యాం ఏ అంతరిక్షే దివ్యేషాం నమస దశ దశ ప్రదేశ దశ ప్రదేశోద్భస్తేభ్యో నమస్తే నమణయంతు తేయం భీష్టతం భోజం భేదనామి త్రయంబకజామహే సుగంధిం పుష్టివర్ధనం గురువార్గమంత్రాది వృక్షోర్ముక్షీమామృతా ఆదు. దాని మీద పెట్టండి, దాని మీద పెట్టండి, దాని మీదనే పెట్టండి, దీని మీద పెట్టండి.
ఇక్కడ పెట్ట
ఒక పువ్వు తీసుకొని స్వామివారి దగ్గర పెట్టండి. వస్త్రిగ్మార్థమైజ్ఞో పదార్థం కింద ఆ, అందరూ పెట్టండి.
ఎవరు పెట్టచ్చా? అందరు పెట్టచ్చా?
పానమట్టం దగ్గర మీద కాదు కింద. ఆ. యజ్ఞోపదార్థ అక్షతాం సమర్పయాం. చారి గారు బిల్వదళాలు తీసుకొని మరలా నీళ్ళలో ముంచి స్వామివారి మీద చేసేయండి. మొత్తం అన్నీ కూడా మీద ఉంచాలి స్వామివారి మీద. బిల్వాలు ఉల్టా పెట్టండి, బిల్వాలు ఉల్టా పెట్టాలి, సరేనా? చెంబులో నీళ్ళు తీసుకోండి సపరేట్గా. ఓం సంచమే మయచ్చమే ప్రియంచమే లోకామచ్చమే కామచ్చమే సమసచ్చమే భద్రంచమే శ్రేయచ్చమే వసచ్చమే యశచ్చమే భగచ్చమే ద్రవంచమే తాచమే దంతాచమే క్షేమచ్చమే ధృతిచ్చమే విశ్వంచమే మహచ్చమే సంవేచ్చమే జ్ఞాతృచమే సూచమే ప్రదోషమే శిరచమే లయచమే రథంచమే మృతంచమే క్ష్మంచమే నామే చమే జీవతుచమే దుర్గాత్మంచమే నిమిత్రంచమే భయంచమే శుభంచమే శనించమే సూచాచమే శిలంచమే. ఓం సర్వతస్యాం దశ్యాం దశ్యాంతిః శ్రీమన్మహాశ్రీ భవానీ జ్ఞానలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. శుద్ధోదక పంచామృతాభిషేకానంతరేణ శుద్ధోదక స్నానం సమర్పయామి. శ్రీకుమార్థం అక్షతాం సమర్పయామి. యజ్ఞోపదార్థే అక్షతాం సమర్పయామి.